కోఆర్డినేట్ చేసుకొని ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తా ఉన్నారు. ఏంటంటే యంగ్స్టర్స్ లో సహాయం చేద్దాము అని వాళ్ళు ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతసేపటికి స్కూల్కి వెళ్ళామా, కాలేజ్కి వెళ్ళామా, జాబ్కి వెళ్ళామా, వచ్చేసి ఏదైనా వేరే వెంటనే సినిమాకి వెళ్దామా, రకరకాలుగా ఎంజాయ్ చేద్దాం అనేవాళ్ళు ఒకటి. రెండోది నేను గమనించింది, విజయవాడలో నుంచి డాక్టర్స్ అయిన వాళ్ళు చాలా మంది ఎక్కువ శాతం మళ్ళీ విజయవాడకు వచ్చి ప్రాక్టీస్ చేసే ఆనవాయితీ అనగడం చూస్తున్నట్టుంది. వీళ్ళు కూడా అది పాటిస్తా ఉన్నారు. అది కూడా ఇంకొకటి మనం గమనించవలసిన విషయం. మీరందరూ కూడా హెల్త్ క్యాంప్ బాగా సద్వినియోగపరచుకొని, అంటే ఇది పార్టీలకు అతీతంగా పెట్టిన హెల్త్ క్యాంప్ కాబట్టి సద్వినియోగపరచుకొని మళ్ళీ మళ్ళీ పీరియాడికల్ గా పెడతా ఉంటే, ఇప్పుడు ఏదో పెట్టేసా వెళ్ళిపోయా అంటే వీళ్ళ రికార్డ్ని డేటా కనుక మీరు కలెక్ట్ చేసుకొని డేటా మానిటర్ చేస్తే మీకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత వాళ్ళకి నెక్స్ట్ హెల్త్ క్యాంప్లో డయాగ్నైజ్ ఏమైనా ఉంటే వాటికి ట్రీట్మెంట్ ఇప్పించడం, వాళ్ళని కొంత హ్యాండ్ ఓవర్ చేస్తే ఎక్కువ ఉపయోగపడుతుందని ఆయుష్మాన్ భారత్ అని అనేక మంది హెల్త్ క్యాంపులు పర్టికులర్గా మెడికల్ కాలేజీ వాళ్ళు అనేక హెల్త్ క్యాంపులు పెడుతూ ఉంటారు. అవి వాళ్ళ పర్పస్ వేరు, కానీ మీ పర్పస్ అలా ఉండకూడదు. మీరు హెల్త్ క్యాంప్ పెడితే డెఫినెట్గా ఎందుకు పెడుతున్నాం ఉద్దేశాన్ని మీరు ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకొని, డేటా మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు ఒక పెద్ద సైన్స్, పెద్ద ఖర్చు లేనిది డేటా టెక్నాలజీ ఉంది ఈ రోజున. దాని నుండి మీరు ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ని దానికి లింక్ చేస్తే కూడా ఆటోమేటిక్గా అనలైజ్ చేసి మీకు ఇస్తూ ఉంటుంది. వాళ్ళకి రెగ్యులర్గా టచ్లో ఉండి సేవా కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ, మా దగ్గర నుంచి ఏమైనా సహకారం కావాలంటే మళ్ళీ మళ్ళీ ముఖ్యంగా మోహన్ ఇనిషియేటివ్ తీసుకొని నా దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని చెప్పి నా ఉద్దేశం. అందువల్ల already three hundred cataract surgeries చేయడానికి కమిట్ చేస్తున్నారంట, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. దాంతోపాటు పర్టికులర్గా మోహన్ గారు నా దగ్గరికి వచ్చి ఇంకా చాలా మంది ఉన్నారు. యాక్చువల్గా ఈరోజు న్యాయపరంగా ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ లేక చాలా మంది ఆగిపోతా ఉన్నారు. మీలాంటి వాళ్ళు ముందుకు వస్తే ఇంకా నెట్వర్కింగ్ పెంచి అనేక మందిని ఇక్కడ పంపించవచ్చు. మీరందరూ కూడా నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఓట్లు ఎలక్షన్స్ వరకు ప్రత్యర్థి, ఎలక్షన్స్ అయిపోయినాక మీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఎప్పటికైనా ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి నాలుగు సంవత్సరాలు నన్ను పూర్తిగా సద్వినియోగపరచుకోండి. ఆ రోజు నాకు ఓటు వేసిన కాదు, ఓటు వేయని వాళ్ళు కూడా మన సిటిజనే కాబట్టి, మన పౌరుడే కాబట్టి అందరూ కూడా తన మన కుల మత ప్రాంతీయ భేదాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక ఎమ్మెల్యేగా నన్ను ఉపయోగించుకొని మీరు నాతో సేవ చేయించాలి, సేవ చేయించుకొని మీరు డిమాండ్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మోహన్ లాంటి వారి మళ్ళీ మళ్ళీ రండి, తప్పకుండా చేస్తాను. Okay, thank you.